ఎస్ఎల్బీసీ టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. తాజాగా కేరళ నుంచి అయితే రెండు snifferdogs అయితే తీసుకొచ్చారు. ఈ snifferdogs మృతదేహాలను గుర్తించడంలో దిట్ట అని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఎయిర్ ఫోర్స్కి చెందిన రెండు హెలికాప్టర్లో కేరళ నుంచి రెండు snifferdogs అయితే టన్నెల్ వద్దకైతే తీసుకొచ్చారు. ప్రస్తుతం ఐఐటి నిపుణుల ఆధ్వర్యంలో అయితే NDRF అలాగే సింగరేణి బృందాలు అయితే ఈ రెండు స్నిఫర్ డాగ్స్ని తీసుకొని అయితే టన్నెల్ లోపలికి వెళ్ళాయి. సో అక్కడ మృతదేహాల సర్చింగ్ కోసం అయితే snifferdogs పనిచేయనున్నాయి. మనం చూసుకున్నట్లయితే గత పది రోజుల నుంచి అయితే రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. అందులో చిక్కుకున్న ఎనిమిది మంది దాదాపు చనిపోయి ఉంటారని చెప్పేసి కూడా ఒక అంచనా కూడా వస్తున్నారు. అయితే ఆ మట్టిలో కూరుకుపోయిన వారి శవాలు కూడా, ఆ మృతదేహాలు కూడా మొత్తం కులిపోయినట్లు కూడా అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ snifferdogs అయితే ఆ మృతదేహాలను గుర్తిస్తే వెంటనే అక్కడ తవ్వకాలు జరిపి మృతదేహాలను బయట తీసే ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా రెస్క్యూ సిబ్బంది చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఇంకా సమయం పట్టే అవకాశం అవుతుంది. మనం చూసుకోవచ్చు, లోపల లోకో ట్రైన్ కూడా వర్క్ అవుతుంది. అయితే కన్వేయర్ బెల్ట్ బుధవారం కాస్త రిపేర్ చేసినప్పటికీ కూడా గురువారం అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి కూడా రెస్క్యూ రెస్క్యూ సిబ్బంది చెప్తున్నారు. మరోపక్క ఈ రెస్క్యూ ఆపరేషన్కు నీటి సమస్య కూడా ఎదురవుతుంది. ఎందుకంటే టన్నల్ లోపలికి భారీగా నీరు వస్తుంది. ఆ నీటిని ఎత్తిపోయడానికి కూడా సమయం పడుతుందని చెప్పేసి కూడా అక్కడ ఉన్న బృందాలు చెప్తున్నాయి. ఏదేమైనా కూడా మనకు రెండు మూడు రోజుల్లో అయితే ఈ రెస్క్యూ ఆపరేషన్ పూర్తవనుంది. సో మృతదేహాలకు సంబంధించి కూడా ఎనిమిది మృతదేహాలు కూడా బయట తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. నాలుగు మృతదేహాలు మట్టి దిబ్బల కింద ఉన్నట్లు, మరో నాలుగు మృతదేహాలు అయితే టీబీఎం మిషన్ క్యాబిన్లో ఉన్నైతే ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఈ టీబీఎం మిషన్ సంబంధించి కూడా దాని ఆ మిషన్ బ్యాక్ సైడ్ అయితే మొత్తం ఆ కట్టర్లతో అయితే దక్షిణ మధ్య రైల్వే సిబ్బంది అయితే కట్ చేశారు. ఇక క్యాబిన్లోకి వెళ్ళే అవకాశం అవుతుంది. ఇప్పుడు క్యాబిన్లో చిక్కున్న ఎనిమిది మంది మృతదేహాలు కూడా బయటకు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కొనసాగుతుంది. అయితే వారు అందులో ఉన్నవారు దాదాపు చనిపోయినట్లుగా కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే గత పది రోజుల నుంచి అలా ఆహారం లేదు, ఆక్సిజన్ లేదు, మట్టిలో కూరుకుపోయారంటే వాళ్ళు దాదాపు చనిపోయినట్టే మనం నిర్ధారణకు రావాలి. సో మనకి ఏంటి అంటే ఫైనల్గా రెండు మూడు రోజుల్లో అయితే ఈ రెస్క్యూ ఆపరేషన్ పూర్తయి ఎనిమిది మృతదేహాలు అయితే బయటకు తీసుకొచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.